బాధాకరం. కుప్పంలో స్వయాన Chandrababu నాయుడు గారి నియోజకవర్గం అయినటువంటి కుప్పంలో ఒక ఆడ మనిషి తనకు తిరిగి కట్టాల్సినటువంటి అప్పు ఉందని ఆ అప్పు వసూలు చేసుకునేందుకు అక్కడున్నటువంటి టీడీపీ నాయకులు, అక్కడున్నటువంటి వాళ్ళు ఒక చెట్టుకి కట్టేసి ఆ మహిళని, శిరీష అనే మహిళని చెట్టుకు కట్టేసి ఏ విధంగా ఆ మహిళని వేధిస్తున్నారో మనమంతా ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు, ప్రజలందరూ చూస్తున్నారు. ఎటుపోతుంది రాజకీయం, ఏమవుతోంది? మహిళల రక్షణ లేదు, అదుపు తప్పినటువంటి లా అండ్ ఆర్డర్, మహిళల భద్రత లేదు, మహిళల పైన అఘాయిత్యాలు, కొంతమంది మహిళల ఆచూకీ కూడా మనకు తెలియట్లేదు. ఒక మహిళ ఏదైనా సమస్య మీద పోలీస్ స్టేషన్కి వెళ్తే కంప్లైంట్ తీసుకునేటువంటి పరిస్థితులు లేవు రాష్ట్రంలో పరిస్థితులు. మహిళలపై వేధింపులు, దాడులు, అరాచకాలు ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం అధి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఇదే వైనం కొనసాగుతుంది ఈ రాష్ట్రంలో. ఎందుకు మీకు కనిపించట్లేదు? మహిళల కష్టాలు ఎందుకు కనిపించట్లేదు? మహిళల మహిళల భద్రత గురించి, వాళ్ళ బాధ్యత గురించి, మహిళల యొక్క జరుగుతున్నటువంటి వాళ్ళ మీద దాడులు, అరాచకాల గురించి ఎందుకు ఈ కూటమి ప్రభుత్వం పట్టించుకోవట్లేదని మేము ప్రశ్నిస్తా ఉన్నాము. ఇదే మా జగనన్న హయాంలో మహిళల గురించి, మహిళల రక్షణ గురించి, మహిళల సేఫ్టీ గురించి, సెక్యూరిటీ గురించి, ఎంపవర్మెంట్ గురించి, ఏ మహిళకి ఎక్కడున్నా కూడా దిశ యాప్ లాంటి చక్కటి యాప్లు పనిచేస్తూ మహిళా పోలీస్ స్టేషన్లు తీసుకొచ్చి ఎక్కడ ఏ మహిళకు ఏ ఏ టైం అయినా ఏదైనా కష్టం వస్తే అండగా ఉండింది జగనన్న ప్రభుత్వం. ఇమీడియట్ గా రియాక్ట్ అయింది, స్పాంటానియస్ గా రియాక్ట్ అయింది. మరి అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు మహిళలకు రాష్ట్రంలో అభద్రత, మహిళలకు రక్షణ లేదు. స్వయానా Chandrababu నాయుడు గారి నియోజకవర్గంలోనే ఇటువంటి దారుణమైనటువంటి ఘటన మనం చూస్తున్నామంటే ఒక్కసారి రాష్ట్రంలో అదుపు తప్పినటువంటి లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఏలుతుందో మనకు కనిపిస్తా ఉంది. రెడ్ బుక్ పాలన ఏ విధంగా దిగజారిపోతుందో మనం చూస్తా ఉన్నాము. ఏ విధంగా రెడ్ బుక్ ఈ రాజ్యంలో మనము ఏ విధంగా రెడ్ బుక్ చెలరేగిపోతుందో మనం చూస్తా ఉన్నాము. ఎక్కడ చూడు ఈ రెడ్ బుక్ ఇంప్లిమెంటేషను, వేధింపులు, చిత్రహింసలు, అరెస్టులు, ఇల్లీగల్ కేసులు, జైళ్ళు, ఇవి తప్పితే రాష్ట్రంలో మరొకటి కనిపించటం లేదు. ఇక ఏంటా అని చూస్తే వాస్తవ పరిస్థితులు చూస్తే ఇలాంటి కన్నీటి గాథలు, అన్ని వర్గాల వాళ్ళు మోసపోవడము, అన్ని వర్గాల వాళ్ళు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఈరోజు సామాన్యుడికి రక్షణ లేనటువంటి పరిస్థితిలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది.
ఏవో పర్మిషన్స్ పేరుతో ఇంకేవో అడ్డంకులు సృష్టించి జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాన్ని అడ్డుకోవాలని అనేక ఆంక్షలతో అనేక ఆంక్షలు విధించి వచ్చే పబ్లిక్ని కన్ఫ్యూజ్ చేయాలని రీసెంట్ టైమ్స్లో పొదిలు పొదిల్లో జగన్మోహన్ రెడ్డి గారికి చాలా పెద్ద ఎత్తున కూడా ప్రజాదరణ లభించింది. చాలా పెద్ద ఎత్తున కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో మద్దతు దొరుకుతుంది. ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ కూటమి ప్రభుత్వం యొక్క అరాచకాలు అవన్నీ కూడా ఆ బాధతో ఇవాళ జరుగుతున్నటువంటి మోసాలు ఇవన్నీ చెప్పుకునేందుకు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకు ఏ విధంగా ప్రశాంతంగా ఉండేవాళ్ళమో, మరి ఈ రోజున ఈ కూటమి వచ్చిన తర్వాత ఈ అరాచకాలు తట్టుకోలేక అందరూ కూడా రోడ్డెక్కి జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే ఈ రోజు మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం రాష్ట్రంలో. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు స్వచ్ఛందంగా న్యాచురల్ గా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక మంచి చరిష్మా ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే జనం. మరి ఆయన వస్తున్నాడు అంటేనే ఎవరు ఏమి ఆర్గనైజ్ చేయాల్సినటువంటి అవసరం లేదు, ఎవరు ఏం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. న్యాచురల్ గా జనం అనేది హీజ్ అ క్రౌడ్ పుల్లర్. మరి వారు వస్తూ ఉండగా ఇంతమంది అంతమంది అని చెప్పి ఈ రోజు పోలీసులు రకరకాల ఆంక్షలు విధించి అట్లా చేయాలి ప్రోగ్రామ్, వంద మందితోనే చేయాలి ఇట్లా అని చెప్పి అనేక మాటలు చెప్పి ఈ ప్రోగ్రామ్ ని ఈ ప్రోగ్రాం పట్ల ఒక అభద్రతని ప్రజల్లోకి పంపించి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి దీన్ని ఒక ఒక రకంగా ఫెయిల్ చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో పోలీసులు వేస్తున్నటువంటి అడుగుల గురించి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మేమందరం కూడా ఈరోజు వచ్చి ఎస్పీ గారిని కలిసి ఏ విధంగా ప్రోగ్రామ్ కండక్ట్ చేయబోతున్నాం, అసలు ఏంటి ఈ ఒక ఇష్యూ ఇష్యూ ఈ కాజ్ మీద వస్తున్నారు, ఇదేదో వేడుక కాదు, ఇదేదో ఇంకొక ఇష్యూ మీద ఏదో ధర్నానో ఇంకోటి కాదు, కేవలం ఆ ఫ్యామిలీకి ఒక భరోసాని, ఆ ఫ్యామిలీ అండర్గో అవుతున్నటువంటి గోత్రు అవుతున్నటువంటి ఒక బాధకి భరోసానిస్తూ వారి ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు. దీనికి కూడా ఈ షెడ్యూల్ ఏంటి, అదేంటి, ఇదేంటి అని చెప్పి వంద కారణాలు చెప్పి కన్ఫ్యూజ్ చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. మేము ఒక్కటే స్పష్టం చేస్తా ఉన్నాము, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎన్ని ఆంక్షలు విధించినా, మీరు ఎన్ని ఆటంకాలు కలిగించినా రేపు ఆ కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు, వారికి అండగా నిలబడిపోతున్నారు, రేపు రెంటపాలకు ఖచ్చితంగా వస్తున్నారు, రేపు ప్రోగ్రాం ఖాయమని చెప్పి మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా ప్రజలకు మేము స్పష్టం చేస్తా ఉన్నాము. అలాగే ఎంత దారుణం అంటే, ఎందుకు నేను అడుగుతా ఉన్నాను పోలీసుల్ని, ఎందుకు మీకు జగన్మోహన్ రెడ్డి గారు టూర్ అంటే, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే ఎందుకు ఈ కూటమి ప్రభుత్వానికి అంత భయము, ఎందుకు ఎక్కడ లేనన్ని ఆకాంక్షలు మీరు విధిస్తున్నా విధిస్తున్నారు? ఏమన్నా ఎమర్జెన్సీలో ఉన్నామా? అక్కడ బార్కెట్స్, ఇక్కడ బార్కెట్స్, చుట్టూరు బార్కెట్స్, ఇన్ని పెట్టండి అన్ని పెట్టండి, అక్కడ రెస్ట్రిక్ట్ చేయండి, ఇటు నుంచి రావద్దు అటు నుంచి రావద్దు అని చెప్తా ఉన్నారు. మన రాష్ట్రం ఏమన్నా ఎమర్జెన్సీలో ఉందా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఈ పోలీసుల్ని. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎన్ని విధించినా, మీరు ఎన్ని ఆటంకాలు కల్పించినా జగన్మోహన్ రెడ్డి గారు రావటం ఖాయమని స్పష్టం చేస్తా ఉన్నాము. అలాగే మేము చూస్తా ఉన్నాము, ఈ ట్రావెల్స్ వాళ్ళకు ఫోన్ చేసి చెప్తున్నారంట, ఆటోలకు ఫోన్ చేసి చెప్తున్నారంట, లోకల్గా ఎక్కడికక్కడ పోలీసులు కానీ వీళ్ళంతా కూడా మీరు పంపొద్దు, మీరు పెట్టొద్దు, మీరు కనుక ఎవరన్నా మీ వెహికల్స్ యూజ్ చేసుకుంటే మిమ్మల్ని కేసులు పెడతాం, మీ వెహికల్స్ లాక్కెళ్తున్నామని ఈ విధమైనటువంటి భయప్రాంతులకు కామన్ మ్యాన్ ఈ రోజు గురి చేస్తున్నారు. అంత అవసరం ఏముంది? ఎందుకంత భయం? అంటే కూటమి ప్రభుత్వము ఫెయిల్ అవుతుంది, జనాదరణ అనేది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి పెరుగుతుంది. మీరు చేస్తున్నటువంటి అరాచక పాలనను తట్టుకోలేక ఈరోజు జనం రోడెక్కుతున్నారు. రోడెక్కి వాళ్ళ యొక్క బాధల్ని, వాళ్ళకు నమ్మకం ఉన్నటువంటి, వాళ్లకు న్యాయం చేస్తాడని నమ్మకం ఉన్నటువంటి ఒక నాయకుడికి చెప్పుకోవడానికి రోడెక్కుతుంటే మీరు ఇదంతా కంట్రోల్ చేయాలి, ఈ గవర్నమెంట్ ఫెయిలియర్ అనేది కూటమి ప్రభుత్వం ఫెయిల్ అవుతుందని పబ్లిక్ గ్రహిస్తున్నారు, మంచి గ్రాఫ్ వస్తుంది, వైఎస్ఆర్సీపీకి ఒక గ్రాఫ్ పెరుగుతుంది, కాబట్టి దీన్ని మొత్తం కనపడకుండా చెయ్యాలని చెప్పడానికే ఈ ఆంక్షలు విధిస్తా ఉన్నారు. ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాము, ఏదేమైనప్పటికీ రేపటి ప్రోగ్రాం జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. ఇదే కాదు, ఇదే కుటుంబానికి కాదు, ఇలా అన్యాయంగా ఇలా ఏ ఇబ్బందుల్లో ఉండి ఎవ్వరు బాధపడినా అలాంటి అలాంటి కుటుంబాలకు ఇక్కడే కాదు రాష్ట్రంలో ఎక్కడైనా కూడా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా వస్తారు, పరామర్శిస్తారు, ఆ కుటుంబాలను ఆదుకుంటారు, అండగా నిలబడుతున్నారని చెప్పి చెప్తున్నాము. మా చిలకలూరుపేట నియోజకవర్గంలో నాదెండ్ల మండలంలో గోపాలరావు అనేటువంటి ఒక రైతు, అదే మండలానికి సంబంధించినటువంటి ఆదినారాయణ అనేటువంటి మరొక రైతు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మరి అక్కడే నాదెండ్లలోనే వీళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. ఈ సంవత్సర కాలంగా మిర్చికి కానీ వాళ్ళు పండించినటువంటి పత్తికి కానీ ఎక్కడా కూడా పొగాకు కానీ వాళ్లకు గిట్టుబాటు ధర లేక ఆ పంట పండించినటువంటి భారం వారి మీద పడి అప్పులు ఇబ్బందులై తట్టుకోలేక భరించలేక ఈ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా వీరు చేసుకున్నటువంటి ఈ ఆత్మహత్య కూటమి ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ వల్ల జరిగినటువంటి ఆత్మహత్య, ఇది ఖచ్చితంగా ప్రభుత్వ హత్య అని మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకంటున్నానంటే ఈ సంవత్సర కాలంగా మనం చూస్తూ ఉన్నాము, రైతులు రోడెక్కుతున్నారు, రైతులు కన్నీళ్లు గాస్తున్నారు, రైతులకు గిట్టుబాటు ధర లేక అప్పులైపోయి కుటుంబాన్ని ఒక కుటుంబాన్ని నడపలేక అన్ని విధాలుగా కూడా రైతు ఒక దిగ్భ్రాంతికి గురవుతూ తను చేసేటువంటి వ్యవసాయం తప్ప ఇంకో పని చెయ్యలేక, ఈ అప్పులు తీర్చలేక, వడ్డీలు కట్టలేక నానా ఇబ్బందులు పడుతున్నాడని చెప్పి అనేక సందర్భాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల్లో చెప్పినటువంటి పరిస్థితులు ఉన్నాయి. రీసెంట్ టైమ్స్లో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి పంటకు రైతు లేదు, పండించినటువంటి రైతుకి ఏమీ మిగలటం లేదు, అప్పులైపోతున్నాడు, రోడ్డు పాలైపోతా ఉన్నాడు, ఆత్మహత్యల బాట పడుతున్నాడు అని చెప్పి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డుకొచ్చి అక్కడున్నటువంటి రైతాంగంతో మాట్లాడి రైతుల సమస్యలు తెలుసుకొని ఈ ప్రభుత్వానికి రైతులకు గిట్టుబాటు ధర కల్పించండి, రైతులు ఏడుస్తున్నారు అని రై రైతుల బాధల్ని ఈ కూటమి ప్రభుత్వానికి వినిపించారు. అలాగే మొన్న పొగాకు రైతుల కోసం పొదిలి వెళ్ళి అక్కడున్నటువంటి రైతులతో ఇంటరాక్ట్ అయ్యి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించాడు, ఈ ప్రభుత్వాన్ని మేల్కోమని చెప్పాడు, పొగాకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించండి అని చెప్పి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పోరాడుతా ఉన్నారు. అలాగే సందర్భం వచ్చినటువంటి ప్రతిసారి రైతులకు న్యాయం